Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు పవిత్ర నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తనాకారుడు రాసినటువంటి నాలుగవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువుకుందాం. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి కంటే నీవు నా హృదయములో ఉంచిన సంతోషము అధికమైనది అని మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవంగా ధాన్యము గాని పంటలు గాని లేక అధికమైనటువంటి లాభాలు కలిగినప్పుడు మానవుడు ఎంతో సంతోషంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. ధాన్యమును బట్టి గాని లేక ద్రాక్షారసమును బట్టి గాని కాదు గాని నీవు నాకు ఇచ్చినటువంటి ఈ సంతోషము అవి విస్తరించిన వాటికంటే కలిగే సంతోషము కంటే నీవు నా హృదయములో ఉంచిన సంతోషం ఎంతో గొప్పది, ఎక్కువ అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు లోకమంతా ఆనందం కోసం, సంతోషం కోసం అన్వేషిస్తూ ఉన్నారు. ఈ సంతోషం అనేది బజార్లో దొరికేది కాదు, డబ్బుతో కొనేది కాదు. మానవుని హృదయంలో ఒకవేళ ధాన్యము లేక పంటలు పండడం వలన, డబ్బు వలన కలిగే సంతోషము అది కొంతవరకే సంతోషం అనుకుని ఈ రోజు మానవుడు జీవిస్తూ ఉన్నాడు. అయితే ఈ రోజు చాలా మందికి ధాన్యం ఉంది, ఆ ద్రాక్షారసం ఉంది. అనేక మంది జీవితాల్లో ఈ రోజు అన్నీ ఉన్నాయి. ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, ఉద్యోగం ఉంది, పేరుంది, ప్రఖ్యాతలున్నాయి, సమస్తము ఉన్నాయి. దేనికి కొదువ లేదు కానీ, దేనికి లోటు లేదు కానీ వారి జీవితాల్లో సంతోషమే లేదు. కానీ ఈ రోజు దావీదు తెలియజేస్తున్నాడు, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటికంటే నీవు నా హృదయములో ఉంచిన ఈ సంతోషం ఎంతో గొప్పది అని మాట్లాడుతూ ఉన్నాడు. మానవ జీవితంలో ఈరోజు సంతోషం కోసం ఎన్నో అన్వేషణలు చేస్తూ ఉన్నారు. భౌతికమైనటువంటి ఈ ధాన్యము లేక ఈ భౌతికమైనటువంటి సంపదలను బట్టి కలిగే ఆ సంతోషము కొంతవరకే మానవునికి, కానీ దేవుడిచ్చే సంతోషము నిత్యము మన హృదయాల్లో ఉంటది. దేవుడిచ్చే సంతోషము అద్భుతమైనది. ఈరోజు అట్టి సంతోషాన్ని దావీదు కలిగి మాట్లాడుతూ ఉన్నాడు. నా జీవితంలో నువ్వు కలగచేస్తున్న ఈ సంతోషాన్ని బట్టి నేను నెమ్మదిగా పండుకుంటాను, నేను నెమ్మదిగా పండుకుని నిద్రపోతాను, నేను మేల్కొంటాను అని మాట్లాడుతూ ఉన్నాడు.
దావీదు జీవితంలో అంత సమాధానము, అంత నెమ్మది, అంత సంతోషము గల కారణం ఏంటంటే దావీదు దేవుణ్ణి బట్టి సంతోషించేవాడు. దావీదు దేవుణ్ణి తన ఆనందంగా చేసుకున్నాడు. దేవుణ్ణి బట్టి సంతోషించాడు, దేవుణ్ణి బట్టి ఆనందించాడు దావీదు. ఈ లోకములో ఉన్న సంతోషము తాత్కాలికమైనది. అయితే ఈ రోజు దేవుడు మనం అందరము సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, మనం ఎప్పుడు నవ్వుతూ ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కానీ అపవాది అనేక పర్యాయాలు మానవ జీవితం మీద దాడి చేస్తూ మన జీవితంలో జరిగిన నష్టాన్ని, మన జీవితంలో జరిగిన పరిస్థితులను అనేక పర్యాయాలు మనకు జ్ఞాపకం చేస్తూ మనల్ని బలహీనపరుస్తూ మనల్ని సంతోషంగా ఉండనివ్వటం లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నిజమైన సంతోషం నువ్వు కావాలని ఆశపడితే నిజమైన సంతోషం మనకి ప్రియులారా ఈ లోకములో ఎక్కడా దొరకదు. కేవలము క్రీస్తులోనే ఆ సంతోషాన్ని మనం చూడగలుగుతాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయములను కలవరపడనీకుడి, వెరవనీయుకుడి. యేసు క్రీస్తు ప్రభులు వారు తెలియజేస్తున్నారు, లోకమిచ్చినట్లు కాదు, నా శాంతిని, నా సంతోషాన్ని, నా సమాధానాన్ని నేను మీకు అనుగ్రహిస్తున్నాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. లోకం మనల్ని కొంతసేపు సంతోషింపచేయగలుగుతుంది. లోకము పిల్లలు ఇచ్చే సంతోషం అది తాత్కాలికమైనది, కొంత సమయమేమనుకుంటది. ఈరోజు ఎన్నో పర్యాయాలు మనము సంతోషించడానికి ఆయా ప్రాంతాలకి, ఆయా స్థలాలకి వెళుతూ ఎంతో డబ్బును వెచ్చిస్తున్నాం. కానీ అది తాత్కాలికమైనది. దేవుడు తెలియజేస్తున్నాడు, లోకం ఇచ్చినట్లు కాదు, నా శాంతిని, నా సమాధానాన్ని, నా సంతోషాన్ని నేను మీకు అనుగ్రహిస్తాను. దేవుడే మీ జీవితాల్లో అట్టి సంతోష సమాధానాలను అనుగ్రహించేవాడని, దేవుడు మీ జీవితాల్లో ఆనందాన్ని కలగచేయగలిగిన దేవుడు. మన దేవుడు మనము సంతోషంగా ఉండాలని, మనము ఆనందంగా ఉండాలని, మనం ఎల్లప్పుడూ ఆయనను బట్టి సంతోషించేవారిగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. వారి జీవితాల్లో వారు ప్రతికూలతల్లో ఉన్న, శ్రమల్లో ఉన్న, చెరసాలలో ఉన్న, వారు సింహాల బోనులో ఉన్న, అగ్ని గుండాల్లో ఉన్న, వారి జీవితాలు అన్నీ కోల్పోయినా వారు దేవుణ్ణి బట్టి సంతోషించారు, దేవుణ్ణి బట్టి వారు ఆనందించారు. ఈరోజు ఎవరైతే దేవుని బట్టి ఆనందిస్తారో, దేవుని బట్టి సంతోషిస్తారో, దావీదు చెప్పినట్లుగా వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి కంటే నీవు నా హృదయములో ఉంచిన సంతోషం ఎంతో గొప్పది. నిజమే, ఈరోజు ఏమున్నా లేకున్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా నీవు దేవుణ్ణి ఎరిగితే గనుక, దేవుణ్ణి కలిగి ఉంటే గనుక ఆ సంతోషము, ఆ సమాధానం ఎన్నడూ నీ ముఖములో నుండి, నీ జీవితంలో నుండి ఏది నీకు దూరము చేయలేదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ప్రభు ఇలా తెలియచేస్తున్నారు, మొదటిగా మీరు నా నీతిని నా రాజ్యమును వెతకండి, అప్పుడు అవన్నీ మీకు దొరుకుతాయి. నిజమే, మనము ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికితే, దేవుని యందు విశ్వాసం ఉంచి మనము ప్రభువు మీద ఆధారపడితే దేవుడు మీ జీవితాల్లో సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని ఆయన కలగచేస్తాడు. రోజు మనమందరము ఎలా సంతోషంగా ఉండగలమంటే ప్రభువును బట్టే సంతోషంగా ఉండగలం. ప్రభువును బట్టి కలిగిన సంతోషం ఎన్నడూ నీ నుండి దూరం అవదు, ఏది నిన్ను దూరం చేయలేదు. దేవుని యందు నమ్మిక ఉంచండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. దావీదు దేవుని యందు నమ్మిక విశ్వాసం ఉంచి అంటూ ఉన్నాడు, వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి కంటే. నిజమే, ఈరోజు దేవుడిచ్చే సంతోషము ఎంతో గొప్పది. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని కూడా చదువుకుందాం. యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఈ రోజు చదువుబడిన వాక్యములో దేవుడు తెలియజేస్తున్నాడు, ఆయనను ఎరిగితే, ఆయన యందు నమ్మిక కలిగి ఆయన విమోచింపబడిన వారు, అనగా దేవుడు రక్షించబడినటువంటి వారు, దేవుని రక్షకుడిగా అంగీకరించిన వారు, వారు దేన్ని బట్టి సంతోషిస్తారంటే ప్రభువును బట్టి సంతోష. వారి జీవితంలో ఉన్న నిట్టూర్పు, వారి జీవితంలో దుఃఖము, వారి జీవితంలో ఉన్న అసమాధానం, వారి జీవితంలో ఉన్న ప్రతి శాపము కొట్టివేయబడి నిత్య సంతోషము వారి తలల మీద, వారి జీవితాల్లో, వారి ముఖం మీద ఆ చిరునవ్వును దేవుడు కలగచేస్తాడు. అలాంటి ఉన్నతమైనటువంటి సంతోష సమాధానాలను దేవుడు మాత్రమే మనకి ఇవ్వగలిగిన వాడు. కనుక ఆయన యందు నమ్మిక ఉంచండి. ఈ రోజే మీ కుటుంబంలో, మీ జీవితంలో మునుపెన్నడు లేని సంతోష సమాధానాలను, ఆనందమును దేవుడు కలగచేస్తాడు. అలాంటి సంతోషము, ఆనందము మన హృదయములోను మన నోటిలోను ఆయన నవ్వును కలగచేసి నిత్య ఆనందాన్ని కలగచేసి దేవుడు మనందరినీ దీవించినట్లు, ఆయన నిత్యత్వానికి మనల్ని చేర్చినట్లు ప్రభు యందు నమ్మిక ఉంచుదాం. విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం. దేవుని మీద ఆధారపడదాం. దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. అట్టి సంతోష సమాధానాలను మన హృదయంలో ఈ ఉదయకాలం ప్రభు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సజీవుడైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న నా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో రక్షణ, ఆనందాన్ని, సంతోషాన్ని మీరు కలగచేయండి. ఈ లోకములో ఏ దేన్ని బట్టి మేము సంతోషించినా అది తాత్కాలికమే. మీరిచ్చే సంతోషము నిత్య సంతోషమని, అది మా హృదయాలలో నెమ్మదిని సమాధానాన్ని కలగచేస్తుందని దావీదు ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజు అనేక సమస్యలు, ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు, మనిషి జీవితంలో నెమ్మది, సమాధానం, సంతోషం లేకుండా మానవుణ్ణి వేధిస్తూ ఉండగా ఈ ఉదయకాల సమయంలో నిత్య సంతోషాన్ని మీరు కలగచేసి ప్రతి ఒక్కరిని మీరే ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి వారి జీవితాల్లో మునుపెన్నడూ లేని గొప్ప సంతోష సమాధానాలను కలగచేసి మీరే పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.